అయ్యో రామా, ఆయన రానివే కోడిగుడ్లు అయింది బాబు. ఈ నెల కార్తీక మాసం చేసేసాడండి కుర్రోడు. ఇక ఆపట్లా కొంటాను అబ్బాయిని రాని, నువ్వు వేషాలు మాకు. దొంగ ముండ. అదిగోండి తల చూడండి ఎలా తిప్పుతాడు. వస్తాడు ఆయన, వస్తాడు కోడిగుడ్లు ఆయన వస్తాడు, నువ్వు అరమోకు, సరేనా? డబ్బులు ఎక్కడున్నాయి కోడిగుడ్లకి? డబ్బులు ఎక్కడున్నాయి? డబ్బులు ఇటు చూడు, డబ్బులు పెట్టరా మరి వెళ్ళి. తమ్ముడు కోడిగుడ్లకు డబ్బులు పత్తరా అమ్మా, డబ్బులు ఎక్కడ నీయే? మా అమ్మ వెళ్తున్నావా లాన్కి తత్తగి? మా అమ్మ డబ్బులు తత్తగలినాడు అంటుంది. డబ్బులు, చిన్ని డబ్బులు కొంటానే కొంటాను నాన్న, ప్లీజ్ రా. అబ్బాయి ఏంట్రా నాయన ఎదురులో చూడలా చస్తున్నావు అనుకోండి బాబు, చస్తున్నావు అనుకోండి బాబు. వస్తున్నాడు అతను వస్తున్నాడు. కోడిగుడ్లు కావాలా? కావాలి నీకు? ఆ? ఓ, నీ ఫ్రెండ్స్ వచ్చినాయా? కావాలా వద్దా? కాదు, మేము అసలు ఈ మధ్య తేలేదు, అంత రేటు పెరిగిపోయినాయా?
మొన్న వారం రాలా.
ఏ ఎందుకు రాలేదు?
అంతకుముందు.
ఆహా, మా ఇంటికి కాదు, అసలు కోడిగుడ్లు అమ్మలేదా? ఆ?
అందుకనవునా?
ఆ, చాలా రోజులైంది కోడిగుడ్డు పెట్టి. కార్తీక మాసం నెలంతా చేసేసింది, కార్తీక మాసం చేసేసింది.
మా ఇంట్లో పట్టుకుంటా అది.
కాదు, మళ్ళీ వచ్చిన అది ఇటు తిరిగి వచ్చేటప్పుడు ఏమన్నా డబ్బులు? అట్టా డబ్బులు అప్పుడు ఇస్తానే. ఎంత ఇప్పుడు? 13. అమ్మో అమ్మో, సాయిబాబా గారు ఎక్కడ? ఉండండి ఉండండి. సాయిబాబా గుడ్లు పోతాయి.
100 రూపాయలు.
అమ్మో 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 అమ్మో, పెడతా పెడతా పెడతా.
పట్టుకెళ్ళొద్దు అది.
పెడతా పెడతా. ఓ అమ్మో, గుడ్లు లోపల పట్టుకెళ్ళలేదండి ఇన్నుగాడు. వచ్చిందే నీకు. నయం కదా నయం కదా నయం కదా. అమ్మో పడిపోయి గుడ్లు పడిపోయి నేను. అమ్మ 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 అమ్మ, సాయిబాబా గారు గుడ్డు ఉడకబెట్టి సాయంత్రం పెట్టేస్తా నీకు అంతే. సాయంత్రం పెడుతున్నానేమో. అమ్మ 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 అమ్మ, సారీ సారీ సారీ. అమ్మ అమ్మ అమ్మ, ఇప్పుడు నువ్వు అయ్యో గుడ్లు అయిపోయింది. ఏయ్! పడిపోతాయి అమ్మ, పడిపోతాయి, పెడతా. అమ్మో నాకు చాలా వచ్చేస్తుంది రా దొంగ ముండో. నేను గుడ్డు కూసేపు నాకు ఉడకబెట్టి నీకు పెడతా, కంపల్సరీ పెడతా, సరేనా? అంటండి కొరుకుతాకు వచ్చేస్తుంది. అది చూడండి, కోడిగుడ్డు పెట్టలేదండి, ఎంత కోపం వచ్చేస్తుంది. అంత కోపం ఎందుకు అమ్మ మీద నాన్న? నీకు అంత కోపం ఎందుకే? గుడ్డు ఇప్పుడు ఉడకబెట్టేసేసి పెట్టేస్తాను, సరేనా? ఉందనా మరి?
చాలా వచ్చింది. మంచినీళ్ళు తాగు, మంచినీళ్ళు తాగు. ఎంత కోపం మీద ఉందండి, గుడ్డు పెట్టలేదంట వాడికి. ఉడకబెట్టకుండా పచ్చి గుడ్డు ఎలా పెట్టండి? ఆమ్లెట్ పెడితేనేమో వాంతేసేస్తుంది బాబు. నా కర్మ, నా కర్మ. నిన్ను చంటి బిడ్డలాగా పెంచుకోవడం నా కర్మ, అంతే. ఇక అంతకు మించి ఏం అనలేను.